నాకు.
పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి ఇరవై మూడు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా సేవలందించి చరిత్ర సృష్టించిన సిపిఎం నేత జ్యోతిబసు పదిహేనవ వర్ధంతి సందర్భంగా శుక్రవారం కాకినాడ సుందరయ్య భవన్లో ఘనంగా నివాళులర్పించారు. సిపిఎం నగర కన్వీనర్ పలివెల వీరబాబు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముందుగా సిపిఎం జిల్లా కమిటీ సీనియర్ నేత దువ్వా శేషబాబ్జీ, నగర కమిటీ సీనియర్ నేత కె సత్యరాజులు జ్యోతిబసు చిత్రపటానికి పూలమాలలు వేసి జోహార్లర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లండన్లో ఉన్నత విద్యను అభ్యసించిన జ్యోతిబసు స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారని తెలిపారు. కార్మికుల శ్రేయస్సు కోసం జీవితాన్ని అంకితం చేశారని కొనియాడారు. భారత కమ్యూనిస్టు ఉద్యమంలో తొలితరం నేత జ్యోతిబసు సిపిఎం వ్యవస్థాపక పొలిట్ బ్యూరో సభ్యుడిగా కష్టజీవుల హక్కుల కోసం ఎనలేని కృషి చేశారని తెలిపారు. పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా విరామం లేకుండా ఇరవై మూడు సంవత్సరాలు పనిచేసి భూ సంస్కరణలు అమలు చేశారని, పంచాయతీ వ్యవస్థను బలోపేతం చేసి గ్రామీణ పేదలను పాలనలో భాగస్వాములను చేశారని అన్నారు. స్వయంగా రైల్వే వర్కర్స్ యూనియన్ స్థాపించి నడిపించారని, పంతొమ్మిది వందల తొంభై ఆరులో యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వానికి నాయకత్వం వహించి ప్రధాని పదవి చేపట్టాలని కోరిన పార్టీ నిర్ణయం ప్రకారం ప్రధాని పదవి తిరస్కరించారని తెలిపారు. తొంభై ఆరు సంవత్సరాలు జీవించి దేశ రాజకీయాల్లో చిరస్మరణీయుడిగా నిలిచారని, ఆయన ఆశయాల బాటలో పయనించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు టేకుముడి ఈశ్వర్రావు, కెఎస్ శ్రీనివాస్, నగర కమిటీ సభ్యులు Malaka Venkataramana, K Nagajyothi, Medisetti Venkataramana, C H Satish, A Yedukondalu, C H Ajay, T Raja, Ramireddy, Adrushta Deepudu తదితరులు పాల్గొన్నారు.
బంగ్లాదేశ్గా ఉంది అప్పుడు, అక్కడ జన్మించారు ఆయన. ఆయన లండన్లో చదువుకున్నారు. ఆయన భూపేష్ గుప్తా వగైరా వీళ్ళందరూ కూడా లండన్లో చదువుకున్నారు. ఆ చదువుకున్నటువంటి వాళ్ళలోనే ఎక్కువ మంది కమ్యూనిస్టుగా వచ్చారు, కొందరు కాంగ్రెస్లోకి వెళ్ళారు. ఇందిరాగాంధీ అక్కడే చదువుకున్నది, ఆవిడ కూడా. ఇలాంటి తరం వీళ్ళందరూ కూడా ఇందిరాగాంధీ తర్వాత తరం, తర్వాత జనరేషన్. ఆయన స్వయంగా trade union leader, railway workers union leader, పెద్ద పెద్ద స్ట్రగుల్స్కి నాయకత్వం వహించాడు. ఆ తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన ముఖ్యమంత్రిగా చేసిన దాంట్లో ప్రత్యేకత ఏంటంటే భారత రాజ్యాంగాన్ని అమలు చేయడం, రాజ్యాంగం ఇచ్చినటువంటి సంస్కరణల్ని, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల్ని ఆయన అమలు చేస్తారు.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి భూ సంస్కరణ చట్టాన్ని భారతదేశంలో గరిష్టంగా అమలు చేసింది జ్యోతిబసు. భారతదేశం అంతా కలిపి ఇరవై ఐదు లక్షల ఎకరాలు పంపిణీ చేస్తే అందులో పదహారు లక్షలు ఆ ఒక్క బెంగాల్లోనే పంపిణీ చేశారు. ఆ బెంగాల్లోనే మొదటిసారి ప్రారంభించింది ఏంటంటే ఒక ఎస్సీ సర్పంచ్ అయితే ఎస్సీఏ సర్పంచ్. ఆంధ్రప్రదేశ్లో ఈ రోజుకి కూడా ఎస్సీ సర్పంచులైనా పెత్తందారులే పెత్తనం చెలాయిస్తారు, మహిళ సర్పంచ్ అయినా భర్త ఏమో పెత్తనం చెలాయిస్తాడు. కానీ అక్కడ అలా కాదు, ఖచ్చితంగా సంస్కరణలు అమలు చేశారు, రాజ్యాంగం అమలు ఇచ్చినటువంటి దాన్ని అమలు చేశారు. సరే, ఇక్కడ ఉన్న తరంలో జ్యోతి బసుని ఎంతమంది చూశారో, నాకు మాత్రం చూసి అదృష్టం కలిగింది. నేను ఎనభై ఆరు చివరిలో మొదటిసారి బొంబాయిలో సిఐటి అఖిల భారత మహాసభలకు హాజరయ్యాను. అక్కడి నుంచి ఆయన చనిపోయేంత వరకు కూడా ప్రతి మహాసభలకి ఆయన హాజరయ్యారు. మన రాష్ట్ర సిఐటి మహాసభలకు కూడా హాజరయ్యేవారు. రాష్ట్ర సిఐటి మహాసభకు హాజరవ్వమని స్వయంగా మా సమావేశానికి ఆయన ఆహ్వానించారు. ఎక్కడో జరుగుతున్న ఆల్ ఇండియా మహాసభలో మా రాష్ట్ర డెలిగేషన్కి ఆయన ఆహ్వానించారు. మాతో పాటు కూర్చుంటే నండూరి ప్రసాదరావు గారు మాట్లాడారు. ఇలాగా రాష్ట్ర సిఐటి మహాసభ జరుపుతున్నాం, అంతరాజు ఏఎస్ రావు.
బసు గారిని ప్రత్యక్షంగా చూడకపోయినా మీడియా ద్వారా, టీవీ ద్వారా ఆయన ప్రసంగాల్ని, ఆయన పరిపాలనా విధానాన్ని బాగా ఆకర్షితులయ్యాం. ముఖ్యంగా రాజకీయాల్లో ఏ విలువలు పాటించి ఉండాలి, ముఖ్యంగా వామపక్షాల్లో నాయకులు అనేవాళ్ళు ఎలా ఉంటారో అనేది ఆయన ఒక ఆదర్శ జీవి. అట్లాగే స్థానిక స్వపరిపాలనా వ్యవస్థని బలోపేతం చేయడంలో కానీ, రాజ్యాంగ చట్టం ద్వారా వచ్చినటువంటి పంచాయతీలు, గ్రామ పంచాయతీలు, మండలాలు, జిల్లా పరిషత్తులకి పూర్తి అధికారాలు ఇచ్చి ప్రజల భాగస్వామ్యంతో పరిపాలనా విధానాన్ని చాలా బాగా ఆయన డెవలప్ చేశాడు. అలాగే విద్యారంగాన్ని, వైద్య రంగానికి కూడా మంచి కేటాయింపులు చేసి అందరికీ విద్యా వైద్య సౌకర్యాలు కల్పించడంలో కూడా ఆ రాష్ట్రం ప్రథమంలో ఉంది. అంచేత అటువంటి నాయకుడి యొక్క చరిత్రను కానీ లేదా అంశాలను కానీ మనం ఆదర్శంగా తీసుకుని ఈనాటి సమాజంలో ఈనాటి తరం పనిచేయవలసినటువంటి అవసరం ఉంది.